చల్లంగా సీనుగాడే కింగని అందరూ నమ్మేటట్లు చేసి నీ లెక్క నీకు ఇచ్చేస్తా. ఏమి నువ్వు అంటావులే బజాంకులు లాస్ట్ ఛాన్స్ అని, ఇంకా నేను ఉంటా.
ఇదిగో అప్పాజీ, ఇంకా ఈ డ్రామాలు నా వల్ల కాదయా.
ఏమి
దాంట్లో కూర్చుని కూర్చుని నిజంగానే కాళ్ళు పోయేలా ఉన్నాయి.
ఎవరన్నా ఇంటారు బా.
అక్కడ చూస్తే ఆ జ్ఞానేశ్వర గాడి చెత్త పెయింటింగ్లు, ఆడి చెల్లెలు కీచుకొంతు, ఇలాగ చచ్చిపోతున్నాను. ఉసులేదు గిసులేదు, మీ బాధలు మీ బండి, నేను పోతా.
అబ్బి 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 అంత మాట నాకబ్బి. రేపే నీకు అన్ని పాటలు పనిచేసే ఏర్పాటు చేస్తా. ఏమి?
కళావైద్యంలో ఈరోజు ఆఖరి ఘట్టం మొదలైంది. ఏ అపశృతి జరగకూడదని, ఏ దుష్టశక్తి అడ్డు రాకూడదని కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం నేను చెప్పినట్టు చేయండి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. ఇప్పుడు కళ్ళు తెరవండి.
ఎవరు బాబు మీరు?
I'm Jayasurya, creative music డైరెక్టర్ని. నేను లేకుండా జరుగుతున్న కళా వైద్యానికి చీఫ్ని. ఏం కాదా?
అవునమ్మా, ఈయన మా గురువుగారు.
నమస్కారం.
ఏమో కాలే, నేను చెప్పిందేంటి, మీరు చేస్తుందేంటి? ఒక ఆర్డరు పద్ధతి లేకుండా డైరెక్ట్గా క్లైమాక్స్కి వచ్చేస్తారా?
ఆర్డర్లోనే చేశాను గురూజీ.
ఏం ఆర్డర్లో చేసావు? ఆర్డర్ అంటే చెప్పు అసలు. కళ్యాణి రాగం వాడితే కాళ్ళు రావాలి, కీరవాణి రాగం వాడితే కీళ్ళు రావాలి.
మరి షుగర్ పోవాలంటే ఏ రాగం వాడాలో? అబ్బో పోగరే,
మీ మిడిమిడి జ్ఞానంతో కీలకమైన విషయాన్ని మర్చిపోతున్నారు.
ఏంటి గురుజీ అది?
స్పర్శ, the touch. రోగికి ఏ స్పర్శ లేనప్పుడే ఆఖరి రాగం పాడాలి. ఏ మాత్రం స్పర్శ ఉన్నా వైద్యం వికటించి రోగి కాళ్ళు శాశ్వతంగా చచ్చుపడిపోతాయి.
నాకు స్పర్శ లేదు గురూజీ.
ఆ విషయం చెక్ చేసి చెప్పాల్సింది నేను నాన్న.
ఎక్కడికి వెళ్తున్నాడు?
నువ్వు కొంచెం వెనక్కెళ్ళు. ఉందా? నువ్వు వెనకెళ్ళవా.
అలాగే.
ఎలా ఉందా?
లేదు,
లేదా? ఉందా?
అస్సలు లేదు.
ఇది కళావైద్యంలో లేదు, కసి తీర్చుకుంటున్నట్టుంది.
అదిగో ఏడుస్తున్నావు, నీకు స్పర్శ ఉంది.
ఏడుతలేదు గురూజీ. మీరు నా మీద చూపించిన అటెన్షన్కి టెన్షన్తో కన్నీళ్ళు వచ్చేసి.
స్పర్శ లేదంటున్నాడు కదా గురుజీ, ఆఖరి రాగం పాడేద్దాం.
ఇప్పుడు టైం ఎంత?
Ten twenty.
దుర్ముహూర్తం. బ్రహ్మముహూర్తంలో చేయాల్సిన పనులు దుర్ముహూర్తంలో చేస్తే రోగికి కాళ్ళు వస్తాయి, వైద్యుడికి కాళ్ళు పోతాయి. మర్చిపోయారా?
కంగారులో మర్చిపోయాం గురుజీ.
కళా వైద్యానికి కంగారు పనికిరాదు. రేపు బ్రహ్మముహూర్తంలో స్టార్ట్ చేద్దాం. కళాకారుడు కళ్ళెర్ర చేస్తే ఎలా ఉంటుందో నీకు పూర్తిగా తెలియదు, చూపిస్తా.
చచ్చిపోయాను బాబాయ్ దొంగ, నాకు ఇష్టం వచ్చినట్టు కొట్టేశాడు చెత్త కొడుకు.
శరత్ మెల్లిగా, I can understand, but మెల్లిగా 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 శరత్.
వంగ తీసి కొట్టేయాలి కొడుకుని.
షూ షూ.
ఉసుసంటి పాబడినట్టు కొట్టేశాడు. దెబ్బలు తినాలో తెలుస్తుంది నా బాధ. ఆ నబ్బా లత్కోర్ నాయలా గలీసాలగడు.
శరత్, నువ్వేంటి బొట్టు సీన్లో మాట్లాడుతున్నావు?
మరి నన్నేం చేయమంటావు? నాకేమో బూతులు రావాయే. ఈ బూతులన్నీ ఎక్కడో విన్నవి, ఎవరో అన్నవిను కాపీ కొట్టాను అంతే.
ఓ,
అయినా వాడు నన్ను కొడుతుంటే మీ అన్న చెల్లెలిద్దరూ క్రికెట్ మ్యాచ్ చూసినట్టు చూశారు. కనీసం ఆపడానికి కూడా రాలేదు. ఎంత రెడ్డిగా అయిందో చూడు.
నీ పెయిన్ నాకు అర్థమైంది. మా అన్నతో చెప్పి ఆ పొట్టను పని చేయిస్తా. కింద మూడు గుట్నలు పై నాలుగు టక్కర్లు కొడితే రెండు బొంగులు పదారు బద్దలైతాడు సలాడు. నీచ్ కమీనే కుత్తే.
శ్రావణి, నీ భాష అంటే అలాగుంది.
అంటే బాధ వచ్చినప్పుడు భాష మీద కంట్రోల్ ఉండదు కదా, అందుకని.
అలా పాముతూనే ఉండు.
నా కెరీర్లో ఎన్నో రివెంజ్ సినిమాలకి రీ రికార్డింగ్ చేశాను. రివెంజ్ తిరిగిన తర్వాత వచ్చే కిక్కు ఆ పంచి వేర్రా.
తీరింది కదా, పదండి పోదాం.
ఎక్కడ్రా నన్ను ఎండలో నిలబెట్టి బొమ్మేసిన జ్ఞానేశ్వర్ గారు ఉన్నాడు. ఆ తర్వాత సామజవరగమన సాయి కిషోర్.
ఆ తర్వాత గురూజీ
ఇంత హెక్టిక్ షెడ్యూల్లో నేను ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ శ్రావణి మీద నాకున్న ఇంట్రెస్ట్.
గురూజీ అటు
ఏంట్రా? ఓ జ్ఞానే, సాటి కళాకారుడు కాబట్టి నీకు ఛాన్స్ ఇస్తున్నాను. నీ చెల్లెల్ని నాకు అప్పచెప్పి నువ్వు నా కాళ్ళ మీద పడితే ఈ మ్యాటర్ ఇంతటితో వదిలేస్తాను. ఆలోచించు, ఛాన్స్ is yours.
ఏమన్నావు రా నా చెల్లెల్ని?
Sir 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 మీకు దండం పెడతాను, నన్ను వదిలేసేయండి సార్.
దండం పెట్టురా, ఇడిసేస్తా.
కానివ్వండి,
అలాగే సార్.
దండం పెట్టండి గురూజీ.
దండం పెట్టిపోయి ఇడిసేస్తా,
చేతులు పైకి రావట్లేదు బాబాయ్.
అన్నా, ఈడు కాళ్ళ మీద కొడితే నువ్వు చేతులు ఎరిసినవేంది?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు. ఎక్కడో తడు కొట్టాడు కదా.
అరుస్తున్నావేంట్రా అరుస్తున్నావేంట్రా? అన్నా, ఈ నీ కాళ్ళు ఇరిసి
పాపం వదిలేండి సార్.
ఇరిసేద్దాం.
చూడు ఎలా ఇచ్చేసాడు.
బావగారు ఏదో సింపుల్గా చెరుకు గడ్డ ఇచ్చినట్టు ఇచ్చారు. టెక్నిక్ ఏంటండి?
ఈ ఐటమ్ని కాయకచోరే లాకంటారు బాబు. దీన్ని జర జాగ్రత్తగా అప్లై చేయాలి, లేకుంటే టకాయర్లో కన్వర్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఒకోబే దాందేముంది చేసుకో.
ఈ లెగ్ నేను ట్రై చేస్తా బావగారు. Thank you బావగారు.
అతను అసలే కొత్త అంటున్నాడు. లేనిపోతే ఎందుకు సార్, ఆకాలు కూడా మీరే తీసేయండి.
అబే ఒకళ్ళిద్దరు జావందే డాక్టర్లు అవుతా అర్రా ముచ్చట పడుతుంది చేసుకొని నువ్వు కానీ బాబు.
వదిలేసేయండి సార్, మీకు దండం పెడతాను.
కానీ సక్సెస్. ఇక రెస్ట్ తీసుకోరా, మంచి ల్యాండింగ్.
గురూజీ గురూజీ ఉన్నారా పోయారా?
ఉన్నాను.
అరే ఈ సలాడు బతికే ఉన్నాడు, ఫస్ట్ టైం అయినా కాయ కచోరీలాగా జబర్దస్త్ ఫిట్ చేసేసినావు.
Thank you బావగారు.
Keep it up.
ఏంటి సార్ నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోతున్నారు? నేను లైఫ్ లాంగ్ ఇలా ఉండాల్సిందేనా?
లైఫ్లో ఎప్పుడైనా పెద్ద షాక్ తగిలినప్పుడు రిలీజ్ అయిపోతుంది, అప్పటిదాకా టైం పాస్ చేసుకోపా.
అరే సాయి, ఇప్పుడు నా పరిస్థితి ఏంట్రా?
సామజ వర్గమనా సామజ వర్గమనా అన్నారు, శంకరాభరణం అయింది.
నువ్వు హ్యాపీయే కదా?
పాములు పట్టేవాడు పాము కాటికే పోయినట్టు కళావైద్యుడు కళావైద్యం వికటించి కాళ్ళు చేతులు పోగొట్టుకున్నాడు.
రాత్రి రెండు పెగ్గులు ఎక్కువ తాగిన గురువుగారు కింగ్కి ఎలాగైనా కాళ్ళు తెప్పించేయాలని ఆ మైకంలో ఆఖర్రాగం పాడేశారు. దాంతో మొదటికే మోసం వచ్చింది.
ఏవాడు ఎట్లా మరి మనకెలా? ముందు కింగు బాబు కాళ్ళు కదిలేటట్టు చూడ్రి.
అవును డాక్టర్ గారు, నిన్న ముసలాయన చెప్పిన బ్రహ్మముహూర్తం కూడా దాటిపోతుంది. ఆ కాళ్ళు వచ్చే పాట పాడిచేయండి.
ఎవ్వరూ సాయం చేయొద్దు, తన్నే ప్రయత్నం చేయండి.
అమ్మా, నా కాళ్ళు వచ్చేసి.
గోపిమోహన్, విట్లాచార్య సినిమాలలో ఈ కాళ్ళు రావడం కాళ్ళు పోవడం ఏంటి? ఈడొకడు, ఇటు చూపులు కూడా అర్థం.
అమ్మా, అన్నయ్య,
వీడే ఒబ్బ దిడీమని దిగినాడు. ఇప్పుడు ఏం చెయ్యాలా?
అప్పాజీ, ఎవడయ్యాడు?
నీ తమ్ముడు.
నా తమ్ముడా?
కింగ్ తమ్ముడు. నువ్వు జాగ్రత్తగా మేనేజ్ చెయ్యాలా.
చేతక్కొట్టేస్తాను పద.
చిన్నా.
అమ్మా,
ఏంట్రా చెప్పా పెట్టకుండా సడన్ గా వచ్చేసావు?
మీ అందరినీ చూడాలనిపించింది, వచ్చేసాను. అన్నయ్య అన్నయ్య,
ఏ చిన్న
బాగున్నావా? నువ్వు బాగుండకేం చేస్తావులే.
తగిడిదా పైకి.
బాబు.
వీళ్ళంతా ఎవరు?
ఆ వీళ్ళంతా
నువ్వు లండన్కి వెళ్ళాక అన్నయ్యకి యాక్సిడెంట్ అయిందిరా, వాళ్లే కాపాడి తీసుకొచ్చారు.
అన్నయ్యకి యాక్సిడెంటా? మరి నాకెందుకు చెప్పలేదు?
ఇప్పుడు బానే ఉన్నాను కదరా, అయినా నువ్వు సడన్ గా దిగావేంటి?
మీ అందరికీ సర్ప్రైజ్. పూజ, మా అమ్మగారు.
నమస్తే.
మా అన్నయ్య.
నమస్తే.
నమస్తే. ఎవర్రా అమ్మాయి?
నేను లండన్ వెళ్ళకముందే తను నాకు పరిచయం. అమ్మా, మీరు ఒప్పుకుంటే తను మన ఇంటి కోడలవుతుంది.
నేను అన్నయ్య నీ ఇష్టానికి ఆదరమనే కదా ఈ అమ్మాయిని ఇంత దూరం తీసుకొచ్చింది. లక్ష్మి, హారతిచ్చి అమ్మాయిని లోపలికి తీసుకురా. లోపలికి రామి.
బాబా, కింగ్లా నడుస్తున్న ఈ డమ్మిగాడితో మనకి పని లేదు. వీలైనంత త్వరగా కింగ్ తమ్ముడిని చంపి మన ఇక్కడి నుంచి బయటపడాలి.
అయితే నన్ను ఏం చేయమంటారే? ఆయన ఇక్కడ కదలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంకోటి చూసుకోండి, పెట్టేయండి.
అరే సాయికిషోర్, ఓసారి ఆ గోపీమోహన్ గారి దగ్గరికి పోని.
ఏంటి అస్తమానం అడుబోని ఇడుబోని అంటారు? నేను ఆటో డ్రైవర్లా కనపడుతున్నానా? అయినా వాడితో పనండి మీకు.
ఆ జ్ఞానేశ్వర్ గారిని వాడి గ్యాంగ్ని గంగలో కలిపేసి ఐడియా వచ్చిందిరా.
కాళ్ళు చేతులు పైన మీకు బుద్ధి రాలేదు.
కాళ్ళు చేతులు పోతే ఏంట్రా, పగ తీర్చుకోవడానికి నోరు మిగిలింది కదా.
ఏ అది కూడా పోగొట్టుకుందామనే?
నేను పోగొట్టుకుంటాను, వాళ్లే పోయేలా చేస్తాను, నువ్వే చూద్దు గాని పోనీ.
కింగిని నువ్వే మాయ చేసినట్టు అని ఏదో బిల్డప్ ఇచ్చా, మళ్ళీ ఎలా తిరిగి వచ్చాడు?
అదే నాకు అర్థం కావట్లేదు కోనా.
నీకు అర్థమయ్యేలా నేను చెప్తాను.
అమ్మా అప్పాజీ, డమ్మీ గడిని తీసుకొచ్చి కింగ్ ప్లేస్ లో పెట్టి ఎంత డ్రామాలు ఆడేవరా?
ఆస్తి మొత్తం ఒక్కడే కొట్టేద్దామని ఎంత ప్లాన్ వేసారు అప్పిగా.
ఏయ్, మీకు నిజం చెప్పింది పదిహేను బైహార్ట్ చేసుకోవడానికి కాదు. ముందు వాడి సంగతి చూద్దాం పద.